హలో, నమస్తే అండి, welcome back. ఎలా ఉన్నారు? సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మంచి కలెక్షన్ శారీస్. సో ప్యూర్ ఆర్గంజా పైతనీ శారీ అండి. ఫ్రెష్ పీస్ ఇది, మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. ఫ్రెష్ పీస్ కంప్లీట్గా. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్కి బార్డర్ ఇచ్చేస్తాడు. సో కంప్లీట్గా ప్యూర్ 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 ఆర్గంజా వస్తుందండి. మెటీరియల్ అయితే మనకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల దాకా షోరూముల్లో, ఇంకా ఏడు వేల దాకా ఎంతైనా ఉండొచ్చు. అలాంటిది మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ త్రీ థౌజండ్ అండి, మూడు వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, ప్యూర్ ఆర్గంజా క్లాత్. అండ్ వచ్చేసరికి ఫ్రెష్, కంప్లీట్గా ఫ్రెష్ పీస్. బ్లౌజ్ చూసారు కదా, ఓన్లీ త్రీ థౌజండ్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మనం, అంతే. ఇది యాక్చువల్గా మనం మనం కూడా ఫోర్ థౌజండ్ దాకా అమ్మినటువంటి శారీ. పోతే ఈ శారీ కూడా నేను చాలాసార్లు ఈ క్యాట్లాగ్ కూడా పెట్టానండి. Light weight crushed georgette, slate colour లాగా వస్తుందండి. Fancy light pastel colour. Colour అర్థం కావట్లేదు వీడియోలో, ఇంక ఇంతే ఉంటుంది కలర్, ఒరిజినల్ కలర్. చూడండి ఎంత మంచి fancy pastel colour. Light purple మిక్సింగ్లో మనకి ఇలాగా స్టోన్ వర్క్, అలాగే పర్ల్ వర్క్ ఉంటుంది. ఫ్రెష్ కంప్లీట్గా. అండ్ ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్ ప్రైస్ పడుతుంది. బ్లౌజ్లో వచ్చేటప్పటికి ఇలా ఇచ్చేసి నెక్కి ఇచ్చాడు వర్క్, నెక్లో వర్క్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేయకరా, పాడైపోతుంది. చూ చూడండి ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుంటుంది. Light crushed georgette, premium quality. ఇది కూడా మీకు రెండు వేల ఐదు వందలు తక్కువ అయితే దొరకనే దొరకదు. Branded excellent quality. చీర చూ తీసుకోండి, నచ్చపోతే క్వాలిటీ రిటర్న్ తీసుకుంటాను. అట్లా ఉన్నాయి మనం ఇచ్చే క్వాలిటీలు, మనం ఇచ్చే రేట్లు. ఏదైనా సరే హ్యాపీగా బై చేసుకోవచ్చు. మా దగ్గర వీవింగ్ మిస్టేక్స్లో కూడా వీవింగ్ మిస్టేక్స్ తగలదు. So pure raw mango sari seventeen ninety nine పడుతుందండి ప్రైస్. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. స్టాకే నిజంగా దొరకట్లేదండి, వేసుకో. కలర్ కూడా బాగుంది, మంచి పీకాక్ కలరు. పదిహేడు తొంభై తొమ్మిది శారీ ప్రైస్. ఇవన్నీ స్టార్టింగ్లో రెండు వేల ఐదు వందల దాకా కూడా అమ్మాము. కలర్ కూడా బాగుంది, కొద్దిగా షేడ్ వేరే షేడ్ పడుతుంది ఇందులో. కలర్ బాగుంది, రియల్గా చాలా చాలా బాగుంది. సాఫ్ట్ ప్యూర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, ఆరెంజ్ కలరు. సో బుటా చూడండి, మీనాకారి, సిల్వర్ గోల్డ్ మీనాకారి బుటా. స్టాక్ అయితే అసలు ఈ రేంజ్లో దొరకట్లేదు. పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. పదిహేడు తొంభై తొమ్మిది. పైన కూడా సేమ్ అదే డిజైన్ వస్తుంది, కింద కూడా అదే డిజైన్ వస్తుంది. Seventeen ninety nine. ఇది కతాన్ శారీ అండి, కొల్లం పట్టు స్టైల్ది కతాన్ శారీ. ఇదేంటంటే బ్లౌజ్ వచ్చింది కానీ చీర చిన్నదనమాట. మనం వెయ్యి పన్నెండు వందలు అలా అమ్మేది. బ్లౌజ్ వచ్చింది కానీ శారీ అయితే చిన్న శారీ, తగ్గుతుంది మనకి. ఎంత ఉంటుంది పట్టుకో చీర మొత్తం. చీర అంతా కలిపి ఐదు మీటర్లు వస్తుందండి. ఐదున్నర కదా, చీర అంతా కలిపి మనకి ఐదున్నర, బ్లౌజ్తో కలిపి మనకి ఆ, ఆరు ముప్పై కటింగ్ దాకా వస్తుంది. ఇది ఐదు ముప్పై ఉంది, అంటే మీటర్ దాకా తగ్గిందండి. ఇంకా తగ్గించి ఇచ్చేస్తున్నా. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ తీసే. నెక్స్ట్ ఇది కూడా కొల్లం పట్టు శారీ అండి. Eight ninety nine free shipping వచ్చేస్తుంది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. Blouse only price eight ninety nine offer price ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా చూడండి, లైట్ టిష్యూ మిక్సింగ్తో ఎంత బాగుందో శారీ. పింక్ కలరు, ట్రిపుల్ నైన్ పడుతుందండి ప్రైస్. త్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. పళ్ళు అండ్ బ్రొకెట్లో బ్లౌజ్. పైకి పట్టుకోరా. చూడండి శారీ ఎంత బాగుందో, వేసుకోరా. Triple nine only price.
త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది. బోర్డర్ కూడా ఇలా వస్తుంది మీకు, చాలా బాగుంది మీనాకారి జరీతో. నెక్స్ట్ ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. కొల్లం పట్టు శారీ, పళ్ళు, blouse, eight ninety nine only price. ఈ ప్రైజులకి దొరకవండి. అన్ని ప్యూర్ ఐటమ్స్, వీవింగ్ మిస్టేక్ లేని ఉండి లేనట్టుగా వచ్చే గ్రేడియేషను. ఇది కూడా చాలా బాగుంది, ఫ్రెష్లో వచ్చింది. ప్లెయిన్లో blouse, hand border, triple nine పడుతుందండి ప్రైస్, వెయ్యి రూపాయలు. ఇది కూడా త్రిబుల్ నైన్ పడుతుంది. కొల్లం పట్టులోనే వైలెట్ కాంట్రాస్ట్లో పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ తీసే. Very soft material, very soft material. చూడండి మష్రూ క్రేపు ఎంత బాగుందో శారీ, కాఫీ కలర్లో శారీ మొత్తం జకాట్ వీవింగ్, ఈ ఫ్లవర్ లాగా కటింగ్ వచ్చింది మనకి. సూపర్ శారీ అండి. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్, పద్దెనిమిది వందలు పడుతుంది ప్రైస్. బ్యూటిఫుల్ పీస్, ఒక్కటే పీస్ అండి, ఎక్కువైతే లేవు, సింగిల్ పీస్ ఉంది. శారీ మొత్తం ఇలా బ్రొకెట్ వస్తుంది, falling pure mashru crepe, seventeen ninety nine price. And next ఇది కూడా చూడండి, కట్ వర్క్ ఇస్తారు ఇలాగ మనకి స్వరోస్కి స్టోన్ కట్ వర్క్ లాగా వస్తుంది, స్టిచ్చింగ్ వస్తుంది, పళ్ళులో వర్క్ అండ్ ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి ఇక్కడ ఇలా బంచ్ లాగా ఇచ్చేసారు హ్యాండ్కి. అండ్ శారీ వచ్చేటప్పటికి కార్నర్లో ఇలా వర్క్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో చీర, చాలా చాలా బాగుందండి. కాస్ట్లీ పీస్, పది తొంభై తొమ్మిది. Next pure organza satin sari. ఇవైతే మాత్రం స్టాకు దొరకడం లేదండి నిజంగా. షోరూంలో మనకి ఐదు వేల రూపాయల క్వాలిటీ ప్యూర్ ఆర్గంజా సాటిన్ వేసుకో, మంచి red colour, super super saris అండి. ఐదు వేల కన్నా తక్కువలో దొరకనే దొరకవు. ఎంత బాగుందో చీర అయితే మాత్రం. రెండు వేల మూడు వందలు మనం ఇచ్చేది, డెడ్ డెడ్ ఆఫర్ ప్రైజ్లు అండి. నెక్స్ట్ ఇది కూడా మష్రూ క్రేపు, పదిహేడు తొంభై తొమ్మిది శారీ ప్రైస్. మంచి పర్పుల్ కలర్, డిఫరెంట్గా ఉంది, లిల్లాకు వంగపూ కలరు అలాగా వేసుకో, లెవెండరు లెవెండర్ షేడ్ వస్తుందండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే మాత్రం excellent. Seventeen ninety nine madam price, Kalamkari border వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా గోల్డ్ క్రష్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇది కూడా మనం పదిహేను పదహారు వందల్లో అమ్మేది, ఆయిషా బ్రాండ్లోది. ప్లెయిన్ బ్లౌజు, చక్కగా చిన్న లేస్ అయితే వస్తుంది, బాగుంది శారీ అయితే. ఓన్లీ త్రిబుల్ నైన్ పడుతుందండి ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అంతేనండి, ఆర్గంజా సాటిన్లో వస్తుంది, సిల్వర్ గోల్డ్ మీనాకారి వీవింగు, సో జరీ బుట్ట వస్తుంది. ఈ ప్రైస్లో శారీస్ అయితే దొరకడం లేదు నిజంగా, మనకేదో లక్కీ లాటరీ లాగా మిక్సీలు అప్పుడప్పుడు దొరుకుతున్నాయి. ప్యూర్ క్వాలిటీలు చాలా కష్టంగా ఉంది వేసుకో. మీకు సీజన్ ఏదైనా ఉంది మ్యారేజ్ ఫంక్షన్స్కి కావాలి అంటే అద్దరిపోయే లుక్తో ఎంత బాగుందో బార్డర్ చూడండి, ఇరవై మూడు వందలు. నెక్స్ట్ ప్యూర్ రామ్యాంగో తీసేరా, ఇరవై మూడు వందలు పడుతుంది. అండ్ ప్యూర్ రామ్యాంగో అండి, శారీ అయితే ఎంత బాగుందండి, ఎంత బాగుందో శారీ అసలు. ప్యూర్ వస్తుంది క్వాలిటీ, బుటీ ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్ బార్డర్ వేసుకో కరిష్మా, సింగిల్ లేయర్ వేసుకో. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ, ప్యూర్ రామ్యాంగో అండి ఫ్యాబ్రిక్.
పద్దెనిమిది తొంభై తొమ్మిది శారీ ప్రైస్. నెక్స్ట్ ఇవి కూడా మనం పద్దెనిమిది వందలు అమ్మాము, హండ్రెడ్ తగ్గించి పదిహేడు వందలకి ఇచ్చేస్తున్నాను. ప్యూర్ రామ్యాంగో వస్తుంది క్వాలిటీ. బ్లౌజ్ వేసుకోరా. ఏముండవండి, కంప్లీట్గా ఫ్రెష్ చీరలు ఉన్నట్టే ఉంటాయి మీకు, సగం రేటుకి వస్తాయి మన దగ్గర. చూడండి ఎంత బాగుందో మెరూన్ కలర్ కాంబినేషన్, పదిహేడు వందలు. తర్వాత ఇది కూడా మష్రూ గాజీ, ఒరిజినల్ మష్రూ గాజీ, రెండు వేల మూడు వందలు పడుతుంది. కలర్ చూసుకోండి, సిల్వర్ గోల్డ్ మీనాకారి వస్తుంది. పళ్ళు అండ్ ప్లెయిన్లో బ్లౌజ్, ఇరవై మూడు వందలు పడుతుందండి. తాగుతావా? రెండు వేల మూడు వందలు, ప్యూర్ ఒరిజినల్ మష్రూ గాజీ వస్తుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఆర్గంజా సాటిన్, అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, పేస్టల్ కలర్, ఇరవై మూడు వందలు పడుతుంది. ఇది కూడా ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డరు. ఉల్లి పొట్టు లేను వేసుకో, ఉల్లి పొట్టులోనే ఒక డిఫరెంట్ పేస్టల్ కలర్. ఈ కలర్లో నేను ఒక చీర కట్టుకొని లైవ్ చేస్తూనే ఉంటాను ఇప్పుడు అప్పుడప్పుడు. శారీ కలర్ సూపర్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా మనకి ప్యూర్ మష్రూ గాజీలోనే వచ్చింది, రెండు వేల మూడు వందలు పడుతుంది. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషను, ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వేసుకోరు. మొత్తం పీకాక్స్ వస్తే ప్యూర్ మష్రూ అండి, మష్రూ గాజీ, బా హైలైట్ అండి శారీ, ఇరవై మూడు వందలు. ఇది కూడా మష్రూ క్రేప్ వస్తుంది, coffee colour combination, seventeen ninety nine పడుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వేసుకోమా, seventeen ninety nine price. Falling, full falling material. Next tissue saris అండి. ఇవన్నీ రెండు వేల పైన అమ్ముతున్నారు, వేరే ఛానల్లో కూడా చూసాను నేను, రెండు వేలలో అమ్ముతున్నారు. సో మనం ట్వెల్వ్ నైంటీ నైన్లో ఇచ్చేస్తున్నాము. చాలా బాగున్నాయి. కాంజీవరంలో ఇమిటేషన్ వేసుకో, మనం కాంజీవరం పట్లు చూస్తాం కదా పదిహేను వేలు ఇరవై వేలలో, అవే కొద్దిగా ఇమిటేషన్స్, కానీ చాలా బాగున్నాయి. ఇమిటేషన్స్ లాగా అయితే కనిపించవు. నెక్స్ట్ ప్యూర్ టసర్ జార్జెట్, పళ్ళు బ్లౌజ్. ఇది తిప్పు చీరంతా తిప్పు. సరే ఓకే. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవి ఆల్రెడీ ఇంతకుముందు కూడా అమ్మాను, రెండు వేల ఐదు వందలు పడుతుంది. సిల్వర్ గోల్డ్ మీనా జరీ వస్తుంది. శారీ మొత్తం ఆనియన్ పింక్ కలరు, పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ dola అండి, థర్టీన్ నైంటీ నైన్ పడుతుంది. Purple colour combination, lilac shade లాగా వైలెట్ షేడ్ లాగా వస్తుంది. వేసుకో, చాలా బాగుంది. ప్యూర్ dola వస్తుంది fabric, thirteen ninety nine only price. Next ఇది కూడా ప్యూర్ రామ్యాంగో అండి, సెవెంటీన్ నైంటీ నైన్ది, సిక్స్టీన్ నైంటీ నైన్కి ఇస్తున్నా, పదహారు తొంభై తొమ్మిది. Blouse, hand border and wholesale వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. మన దగ్గర వీవింగ్ మిస్టేక్స్లో మంచి మంచి శారీస్ దొరుకుతాయండి. డ్యామేజ్లు గట్రా, వీవింగ్ మిస్టేక్స్లు గట్రా ఏమి ఉండవు. హోల్సేల్గా ఎవరికైనా స్టాక్ కావాలన్నా కూడా విజిట్ చేయండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్, కడ్డీ జార్జెట్ శారీ. కడ్డీ జార్జెట్ శారీ పద్దెనిమిది వందలు పడుతుందండి ప్రైస్, అంతే, పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ సేమ్ ఇందులోనే గ్రీన్ కలర్, ఇది కూడా అంతే పద్దెనిమిది వందలు పడుతుంది. బనారస్ కడ్డీ georgette sari, pure gold zari weaving, ప్లెయిన్లో blouse, blouse plain వచ్చేస్తుంది. ఐటమ్ బాగుంటుంది ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకుంటే. అండ్ లాస్ట్ పీస్ ఇది కూడా మష్రూ క్రేప్లో చూడండి, రెడ్ కలర్ శారీ ఎంత బాగుందో, పళ్ళకి డిజైను, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్. పళ్ళు ఒకసారి చూపించమ్మా, పళ్ళు కూడా చూడండి, మల్టీ కలర్ పళ్ళు. యా వేసుకో ఒకసారి. సెవెంటీన్ నైంటీ నైన్లో అవైలబుల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. హోల్సేల్ వాళ్ళు విజిట్ చేయండి. గుంటూరు, హైదరాబాద్ రెండు బ్రాంచెస్లో స్టాక్ ఉంటుంది. విజిట్ చేయడానికి తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.